మాతృదైవోభవ పితృదైవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున్ రాశిలోనికి మే తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మారుతున్నారు దీన్ని కూడా సంక్రమణం అంటారు ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి ఒక్కడి రవి అంటే సూర్యభగవాను ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా ఎత్తు ఉన్నారు ప్రజల్లోకి వెళ్ళిపోయినది కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు మిగతావన్నీ చల్లంగా మాట్లాడుతున్నారు సరే దాని గురించి ఇప్పుడు డిస్కస్ అనవసరం కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్ ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది ఏ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది కానీ అన్నిటికంటే నూటికి నూరు పాడు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం దేని దీని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి ఏ రాశుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు ఏ ఏ రాసులు వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోని ప్రవేశించడాన్ని అదే లో పెట్టుకొని మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం నూటికి నూరు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధి విధానాలు ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్ైతే విద్యకి కారకుడు విద్యకి కారకుడు అలాగే ధనాకి కారకుడు మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి అలాగే శాస్త్రజ్ఞానం ఏదో కొంతమంది ఏవో చదువుతారు కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి అలాగే ఒక అధికారం ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు లేదా ఉద్యోగం కావచ్చు ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది అలాగే ముఖ్యంగా సంతాన కారకుడు సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది అది స్త్రీయ పురుషాంగ తర్వాత విషయాలు సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురు యొక్క అనుగ్రహం కూడా రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది కొన్ని చూసినటువంటి నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండో అందరి చేత చేయనిపించుకోవటం కాదు ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి అది ఇటు పాటించు అంటే ఏదో ఒక విషయం కాదు అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి ఒక డ్యాన్స్లో ఉంది పాటల్లో ఉంది లత కళల్లో ఉంది అలాగే శాస్త్రాలు సైన్స్లో సోషల్లో మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటటువంటిది వస్తూ ఉంటుంది ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి దైవభక్తి అది కూడా ఊరికే రాదండి ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు ఆ మన చదివినటువంటిది లేకపోతే ఆయన విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారాను మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవైనా అవసరం చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఏదో పిదార్థాలు పోతూ ఉంటారు ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు ఇదంతా వాళ్ళు చూసే వాళ్ళు పిచ్చేవాళ్ళు చూసుకుంటారు కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చేవాళ్ళు వాళ్ళు పిచ్చి కాదండి వాళ్ళు దయ్యం ఒకటి పొద్దుట్లు లేవగానే స్నానం చేసి శుభ్రంగా అయితే బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే ఏమైనా అవసరం కానీ రాత్రి పడుకునేటప్పుడు మనసు ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవంతునామ స్వరంలోనే గడుపుతూ ఉంటారు ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం ఏ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి తన ప్రేమేయం లేకుండా కూడా ఇటువంటివన్నీ కావాలి అన్నట్టు మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి అలాగే ఈ గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి కొన్ని మరికొన్ని విశేషాలు కూడా మనం చెప్పుకుందాం ఏంటంటే గురుగ్రహం లగ్నంలో గనక ఉన్నట్టయితే రాశి చక్రంలో రాశి చక్రంలో మిగతా చక్రాలు కాదండి రాశి చక్రంలో లగ్నంలో గనక ఉన్నట్టయితే అది ఇంకా ఆయన స్వస్థానం అయినట్టయితే మరీ చెప్పాల్సిన పని లేదు లేకపోతే ఆయనకు ఉచిత స్థానం అయితే చెప్పాల్సినటువంటి పని లేదు ఆయన స్వస్థానం అనే ధనస్సు ఒకటి ఒకటి కర్కాటకం ఉచ్చారు కాబట్టి ఈ స్థానాలలో కనుక అవి లగ్నమయ్యుండి అందులో కనుక గురువు ఉన్నట్టయితే లక్ష పాపాలు పరిష్కారం అన్నారు దాని కారణాలు చాలా ఉన్నాయి సరే ఈ విధంగా లగ్నంలో గురువుంటే లక్ష పాపాల పరిష్కారం గురువు వల్ల పంచమహాపురుష యోగాలను ఉంటాయి అవి రవి రవి రవిచంద్రుల వల్ల ఏర్పడవండి కుజ బుధ గురు శుక్ర శని ఏది గ్రహాల వల్లే రాహు కేతుల వల్ల ఛాయాగ్రహాలు కాబట్టి వాటి వల్ల కూడా ఏర్పడవు రవిచంద్రుల వల్ల కూడా ఈ పంచ మహాపురుష యోగాలు ఏర్పడవు ఉన్నవి నవ కదండి రవిని చంద్రుని ఈ పక్కన పెట్టండి రాహు కేతు ఈ పక్కన పెట్టండి ఈ తొమ్మిదిలో ఈ రెండు ఈ రెండు నాలుగు పోతే ఉన్నవి ఐదే గ్రహాలు పూజ బుధ గురు శుక్ర శని ఈ ఐదు వల్ల వీటి వల్ల పంచ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి అటువంటిది ఈ గురువు వల్ల ఏర్పడేటటువంటిది హంస యోగము అంటారు ఏ మనిషి జాతకంలో అయినా సరే పంచ మహాపురుష యోగాలు కనుక ఏర్పడినట్టయితే ఆ ఆ యోగం ఏర్పడినటువంటి కాలంలో ఎంత దుర్మార్గుడైనా సరే అంతకు ముందు ఒక తాగుబోతులు కావచ్చు మరొక జోదరి కావచ్చు మరి అనేక రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ పంచమహాపురుష యోగాలలో ఆ ఉన్నటువంటి వాడు ఆ యోగం ప్రవేశించినప్పుడు చూసేవాడికి అనుభవించే ఆ మనిషి కూడా నేను ఆ మనిషినేనా ఈ మనిషిని అప్పుడు ఎంత చండాలంగా తిరిగేవాడిని ఇప్పుడు ఎంత మారిపోయి అంత మార్పు వచ్చింది అని వాళ్ళకి భావన కలుగుతుంది అలాగే చూసేవాడు మనకు కూడా ఇచ్చి పరమ చందారంగా ఉండేవాడు ఒక్క మంచి గుణం లేదా కూడా కానీ ఏంటి ఇలా మారిపోయాడు అనే ఆశ్చర్యం కలుగుతుంది ఆ పంచ మహాపురుషాలు ఏర్పడితే అయితే ఇక్కడ ఈ గురువు వల్ల ఏర్పడేటువంటిది హంస మహాపురుషం ఈ పంచమహాపురుషాలు అన్ని కూడా చాలా గొప్పవి అందులో మరీ నూటికి నూరు పాడు శుభగ్రహం అయినటువంటి గురుగ్రహం వల వలన ఇంక చెప్పడానికి అలవగాలంత మంచి గుణాల ఏర్పడతాయి ఒక మొత్తం జీవితం మొత్తం మీద ఆ గురు ఈ హంస మహాపురుష ఏర్పడినటువంటి పదహారు సంవత్సరాలు కూడా అద్భుతం మహా అద్భుతం జంబ సార్థకమైంది అనుకోవచ్చు ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి అయితే గురువు గారు కొన్ని గ్రహాలు వక్రించడం మనం సహజమే కదండి అనేక జాతకాలు చూస్తూ ఉంటాం కదా గురుగ్రహం వక్రీస్తూ ఉంటుంది అయితే సంవత్సరానికి ఒక్కసారి వక్రెరిస్తుంది అది కూడా ఒక ఐదు రోజులు అటు కావచ్చు ఐదు రోజులు ఇటు కావచ్చు కానీ నూట ఇరవై రోజులు సుమారుగా నూట ఇరవై రోజులు అంటే ఒకసారి నూట పదిహేను రోజులు ఏర్పడుతుంది పదహారు రోజు పది పద్దెనిమిది పద్దు ఇక్కడ ఇట్లా యువత పట్టణం కన్నట్లయితే నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండు నూట ఇరవై మూడు నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదు వరకు అంటే ఐదు రోజులు ఇటు కానీ ఐదు రోజులు అటు కానీ మొత్తం మీద సుమారుగా నూట ఇరవై రోజుల పాటు వర్క్కిస్తుంది ఆ వక్కిరించినటువంటి రోజుల్లో మాత్రం కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి అది అంత శుభ ఫలితాలను ఇవ్వజాడు సహజత్వం కోల్తో కోల్పోయింది కాబట్టి గురువు మామూలుగా చెప్పాలంటే ఆయన ఆకాశ తత్వానికి సంబంధించినటువంటి వాడు సరే ఇక కారకత్వాలు మనం చెప్పుకున్న సంతానానికి ధనానికి బుద్ధికి మంచికి అన్నిటికీ కూడా కారకత్వాలు అన్ని ఉన్నటువంటి మహా పురుషుడు మహాగ్రహం గొప్ప గ్రహం గురుగ్రహం ఆ గురుగ్రహం ఇప్పుడు వృషభ రాశి నుంచి మిథున రాశి వరకు అది ఇప్పుడు తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఇది మనం గురుగ్రహం గురించి మనం ముందుగా విశ్లేషించుకునేటువంటి విశ్లేషణ పూర్తయింది ఇప్పుడు ద్వాదశ రాసులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలను ఆ గురుడు ఆ గురువు బృహస్పతి వారు ఏ విధమైన ఫలితాలను ప్రసాదించబోతున్నారు అనేటటువంటిది స పద్ధతిలో మనం విశ్లేషించుకున్నాం దీనికి నా కల్పితాలు గాని లేకపోతే మరి ఏదో దీన్ని ఏదో చేసేసి నా కవిత్వం కానీ నా కల్పితాలు కానీ ఏమి ఉండబండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది అలాగే కొన్ని గ్రహాలు కొన్ని రాసుల వారికి దుష్పత్నం చూపించవచ్చు అంత మాత్రాన్ని ఏదో అయిపోతుందని చెప్పేసి మీరు కంగారు పడక్కర్లేదండి ఇవి రాశిగతమైన ఫలితాలు మాత్రమే వ్యక్తిగతమైనటువంటి జాతకం కానే కాదు అయితే దీని ప్రాముఖ్యత దీనికి ఉన్నది అది మాత్రం తీసుకోవాలి అంత ఈజీగా తీసేసే విషయం కాదు ఇది అందుచేత ఏ ఏ రాశుల వారికి ఈ విధంగా ఫలితాలు ఇస్తాయని ఇప్పుడు చెప్పుకోబోతున్నాం మేష రాశి వారికి తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒక సంవత్సరం కాలం పాటు గురుగ్రహం తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు చేస్తారు ఈ సంవత్సర కాలంలో ఆ బృహస్పతి వారు మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలు కలగజేయబోతున్నారా లేకపోతే ప్రతి ప్రతికూలంగా ఉన్నటువంటి ఫలితాలే అవుతున్నారా సుఫలితాన్ని చేయటైతే ఏ ఏ విషయాల్లో శుభలతాన్ని ఒకవేళ అశుఫలితాన్ని అయితే ఏ ఏ విషయాలలో మనకి దుష్ప్రభావాలు చూపించబోతున్నారు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం ఆ విధంగా తెలుసుకున్నట్టయితే ఆ దుష్ప్రభావాలు చూపించేటటువంటి ఈ విషయాలలో తగు జాగ్రత్త తీసుకునే అవకాశం ఉంటుంది ఇక మనకి ఏ అవకాశం లేనప్పుడు దేవుణ్ణి ప్రార్థించటం ఆ యొక్క ఆ గురువుకు సంబంధించినటువంటి మంత్రాలు చదువుకోవటం గురువుకు సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకోవటం లేదా గురువుకు సంబంధించినటువంటి రక్తధారణ చేయటం లేదా ఆ రుద్రాక్ష రుద్రాక్ష ధరించడం లాంటివి మనకి యంత్రాలు కూడా కొన్ని ఉన్నాయి అవి కూడా మా దగ్గర సౌక్య సౌలభ్యం ఉండదండి అటువంటి వారు కూడా ఆ యంత్రాల ద్వారా కూడా మీరు ఆ యొక్క దుష్ప్రభావాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉన్నది వీటి గురించి కింద స్క్రోల్ అవుతున్నటువంటి మా యొక్క నెంబర్ని మీరు సంప్రదించవచ్చును ఓకే అయితే ఇప్పుడు మనము మేషరాశి వారికి అంటే తృతీయ స్థానంలో ఉన్నటువంటి గురు ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అని సశాస్త్రం ఏమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి శాస్త్రం చెప్పినంత వరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఏ విధమైన ఫలితం ఇవ్వబోతున్నారో శాస్త్రం చూద్దాం అతి క్లేశం బంధువైరం దారిద్ర్యం దేహపీడనం ఉద్యోగ భంగం కలహం తృతీయ స్థానగతో గతో గురు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది చూడండి గురు తృతీయ స్థానంలో ప్రవేశించినట్టయితే అతి క్లేశం చాలా కష్టం చాలా కష్టాలు కలిగిస్తూ ఉంటాడు మనో విచారం బంధువేరు అంటే బంధువులతో అందరితోటి కూడా విరోధం మీరు మంచి చేసినా సరే విరోధమే ఎప్పుడు న్యాయంగా కూడా ప్రస్తుత కాలంలో మంచి చేసిన వాడే ఎక్కువ విరోధం అవుతున్నాడు చెడు చేసిన వాడి కంటే కూడా ఇంకా దానితో గురువు వారు అంటే బృహస్పతి వారు వారికి సహ సహకరించడం ద్వారా మనకి తృతీయ స్థానంలో సంచారం చేయటం వల్ల మరింత ఎక్కువ అవుతూ ఉంటుంది దారిద్ర్యం దారిద్ర్యం అంటే ఒక్క ధన విషయంలోనే కాదండి అష్ట దారిద్ర్యాలున్నాయి అష్టైశ్వర్యాలు లాగే ఒక్క విషయం కాదు అనేక విషయాలలో మనకి భావ దారిద్ర్యం చాలా ఉన్నాయి అవన్నీ దారిద్ర్యాలు అటువంటి దారిద్ర్యాలు దేహపీడనం అంటే శరీరానికి పీడ అనారోగ్యాలు ఉద్యోగ భంగం చేసేటటువంటి ఉద్యోగంలో వాడు తీసేయటము లేకపోతే మనం ఆ ఉద్యోగం నచ్చక వరం మానేయటం లేకపోతే ఇక్కడ బాగాలేదని ఇంకో ఊరికి వెళ్ళిపోవటం ఇలాంటివి ఏదో జరుగుతూ ఉంటుంది ఇవి ఇంత భయంకరంగా ఉంది ఇక్కడ అలాగే కలహం ఎవరితో మాట్లాడినా గొడవ ఎవరితో మాట్లాడినో గొడవ మంచి మాట మాట్లాడినా గొడవ ఈ విధమైనటువంటి పరిస్థితులు తృతీయ స్థానంలో గురు జరుగుతున్నది కాబట్టి అయినా కూడా ఇది కేవలం గోచార ఫలితము దీని కొంచెం కంగారు పడక్కర్లేదు అయినప్పటికీ కూడా తప్పకుండా మీరు ఈ నవగ్రహ మంత్రాలు తప్పకుండా చేసుకోండి ఇంకా వీలుంటే ఆ గురుగ్రహం యొక్క యంత్రం మా దగ్గర కూడా లభిస్తుందండి మేము పూజ చేసి పంపిస్తాము అది కూడా మా మా ద్వారా మీరు పొందవచ్చు అలాగే మీరు జపం చేసుకోవాలన్నా కూడా మా దగ్గర ఆ సౌలభ్యం కూడా ఉన్నది జాతకం రాయించుకోవాలి దానికి దీన్ని అనుసంధానం చేసుకుని చూసుకోవాలి అనుకున్నట్టయితే కూడా మీరు ఆ జాతకం కూడా మా దగ్గర రాసుకోవచ్చు మా దగ్గర సౌలభ్యం ఉన్నది కాబట్టి ఇది గ్రహించండి ఈ విధమైనటువంటి కష్టాలన్నీ కూడా ప్రతి స్థానంలో గురువు వల్ల కలుగుతున్నాయి కాబట్టి మీరు రోజు రెండు మూడు నిమిషాలు ఆ భగవంతుడి దగ్గర ఆ నవగ్రహ మంత్రాలు చదువుకోండి అందులో ఈ నవగ్రహ మంత్రాలు రెండు మూడు రెండు మూడు సార్లు చదువుకున్న తర్వాత ఈ బృహస్పతి మాత్రం పదహారు సార్లు చదువు చదువుకోండి ఒక నలభై రోజులు తదుపరి ఇంకా మీ దగ్గరలో ఎక్కడైనా నవగ్రహ నవగ్రహాలు కలిగినటువంటి గుడి ఉన్నట్టయితే వెళ్ళి ఒక తొమ్మిది ప్రదర్శన చేయండి అలాగే నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఒకటి పావు కేజీ శనగలు తీసుకుని ఒక బ్రాహ్మణుడు దాని ఇచ్చేయండి మీ తోచిన దక్షిణతోటి దక్షిణ తోటి ఈ దోషాలు చాలా వరకు తొలుగుతాయి మీకు సౌఖ్య అంటే ఆ దుష్ప్రభావాల నుంచి మీరు బయటపడగలుగుతారు అందులో సందేహం లేదు నన్ను నమ్మండి ఆచరించండి ఆనందాన్ని అనుభవించండి అలాగే చాలా రకాలు ఉన్నాయి ఇందులో రుద్రాక్ష ధారణ ఉన్నది అలాగే గురువుకి సంబంధించి మనకి కనక పుష్యరాగం ధరించడం ఉన్నది ఈ యంత్రాలు ధరించడం ఉన్నది దీంట్లో ఏ